హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి వెల్కమ్ టు సిఎమ్డి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు కావలి మున్సిపాలిటీ బుడంగంటలో సుదీర్ఘ కాలంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం లభించింది గడపగడపుకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించిన సమయంలో కావలి శాసన సభ్యులు రాంబిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి దృష్టికి ఈ వార్డు ప్రజలు వారి సమస్యలు తెలియజేశారు అప్పుడు తక్షణం స్పందించి నిధులు మంజూరు చేయించారు శరవేగంగా పనులు పూర్తవగా శనివారం ఈ ప్రాంతంలో మూడు సిమెంట్ రోడ్లు కల్వర్దులను ఎమ్మెల్యే ప్రారంభించారు మొత్తం నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు వెచ్చించినట్లు కావలి శాసనసభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు అనంతరం ఇక్కడ అర్హులైన పేదలకు నివేసిన స్థలాల పట్టాలను పంపిణీ చేశారు నమస్కారం ఈరోజు పదిహేడో వార్డు బుడవకొండకు సంబంధించి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమా ప్రారంభం చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా నాయకులు అందరికి అధికారులకి మా వాలంటీర్స్కి సచివాలయ సిబ్బందికి గ్రామ పేదలకి అందరం కూడా నా ప్రత్యేక అభినందనలు బుడవగుంట దాదాపు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం నగభ శివ శాంక్షన్ చేయడం జరిగింది దానికి సంబంధించి బుడవగుంట మరియు ఇతర కావర్స్ కూడా గోడ్స్ డ్రైనేజీ ఎక్కడ అవసరమో అక్కడ చేయించడం జరిగింది దాంతో చిన్న మిన్ని బ్రిడ్జి కూడా కంప్లీట్ చేయడం జరిగింది ఇవే కాకుండా బుడమగుండకి సంబంధించి కాలనీస్ కి వాటర్ సమస్య ఉండేది ఈ రోజు అమృత పథకం ద్వారా ఆ పైప్ లైన్ నుంచి కనెక్షన్ ఇచ్చి ఓవర్ హెడ్ ఈ రోజు పెట్టడం జరిగింది ఇంకా డిస్ట్రిబ్యూషన్ గైన్స్ అన్నీ కూడా కనెక్ట్ చేసి బుడంగగుండ కానీ ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత తప్పకుండా తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం అదే విధంగా ఈరోజు మన కావగి మెయిన్ ప్రధాన అహదాగి నుంచి ఒక బైపాస్ రోడ్డు కూడా ఈరోజు మన గౌరవ ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేయబోతున్న విజయసాయిడ్డి గారు ఒక బైపాస్ రోడ్డుని కూడా మనకి శాంక్షన్ చేయిస్తున్నారు దీనివల్ల మన ముచ్చు నుంచి గుణగుంట మీదుగా ఉదయగిరి రోడ్డు అదేవిధంగా పెద్ద రోడ్డు అదేవిధంగా మద్దు పడకడ ఈ రోడ్డు జాయిన్ అవుద్ది దీనివలన ఎంతో మంచి తగది కాకపోక కావచ్చు అదేవిధంగా ఇక్కడ ఉన్న రైతాంగానికి సంబంధించి భూముల యొక్క వ్యాల్యూ కూడా పెరిగేదానికి అవకాశం ఉందని కూడా తెలియజేస్తాను ఈ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న అభివృద్ది కార్యక్రమాలుగా పదిహేడో వార్డు ఏ విధంగా అభివృద్ధి చెందబోతుందో ఒకసారి ఆలోచించగా ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో నాతో పాటు నాయకులు అంతా నడిచావు గ్రామ ప్రజలంతా కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొ పాల్గొన్నావు బాగాతో పాటు మా వాలంటీర్స్ సచివాలయ సభ్యులంతా కూడా నడిచావు అంతేకాకుండా ఇక్కడ దాదాపు ఒక ఇరవై కోట్ల రూపాయలు ఈ వివిధ పథకాల ద్వారా ప్రజలకు అందజేయడం జరిగింది ముఖ్యంగా బుడమగొండ ఎప్పుడు కూడా పదిహేడో వార్డు నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా నన్ను అత్యధిక మెజార్టీ తోటి గెలిపిస్తున్న వార్డు ఏదంటే కాబట్టి ఆ బుడంగుంట అభివృద్ధికి ఎప్పుడు కూడా మేము ముందుంటాం తప్పకుండా బుడంగుంటని అభివృద్ధి చేసేదానికి శాయశక్తిగా కృషి చేస్తాం అదేవిధంగా ఇక్కడ అందరూ కూడా చాలామంది పేదవాడు ఉన్నారు అదేవిధంగా మాకు బంధువులు ఉన్నారు అందరూ కూడా ఈరోజు ఐకమత్యంగా గతంలో కంటే ఈసారి ఇంకా ఎక్కువ మెజార్టీ తెప్పించి అటు విజయ్ సాయి రెడ్డి కానీ అదేవిధంగా నన్ను కూడా గెలిపించి జగనానికి కానుక గారి వాసిన బాధ్యత మేము తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి ఎప్పుడు కూడా మేము పాటుపడతామని కూడా తెలియజేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపెంట రోడ్ కావలి